హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
విక్టరీ వెంకటేష్ తన సుదీర్ఘ కెరీర్లో ఎంతోమంది హీరోయిన్లతో నటించారు. కానీ ఒకప్పుడు స్టార్ హీరోయిన్ అయిన ఇలియానాతో మాత్రం సినిమా చేయలేకపోయారు. వీరిద్దరి కాంబినేషన్లో ఒక మూవీ రావాల్సి ఉంది. కానీ అది ఒక్కసారి కాదు, ఏకంగా మూడుసార్లు ఆగిపోయింది. అసలు ఆ సినిమా ఏంటి, ఎందుకు ఆగిపోయింది వంటి ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. విక్టరీ వెంకటేష్ తన కెరీర్లో ఎంతోమంది హీరోయిన్లతో పనిచేశారు. ఎంతోమందిని ఇండస్ట్రీకి పరిచయం చేశారు కూడా. శ్రీదేవి నుంచి అందరూ స్టార్ హీరోయిన్లతో రొమాన్స్ చేశారు. ఇప్పటి తరం హీరోయిన్లతోనూ యాక్ట్ చేస్తున్నారు. ఫామ్లో ఉన్న హీరోయిన్లందరితోనూ రొమాన్స్ చేశారు. కానీ ఒక్క స్టార్ హీరోయిన్తో మాత్రం సినిమా చేయలేకపోయారు. ఒకప్పుడు Tollywood ని షేక్ చేసిన హీరోయిన్ ఇలియానాతో వెంకీకి సినిమా పడలేదు. అయితే ఈ ఇద్దరి కాంబినేషన్లో ఓ మూవీ రావాల్సి ఉంది. కానీ ఆగిపోయింది. ఒక్కసారి కాదు, ఏకంగా మూడుసార్లు జరిగింది. వెంకటేష్ ఈ ఏడాది కెరీర్ బెస్ట్ హిట్ అందుకున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్బస్టర్ని సొంతం చేసుకున్న విషయానికి తెలిసిందే. పాన్ ఇండియా మూవీస్ని పక్కన పెడితే సింగిల్ లాంగ్వేజ్లో విడుదలైన చిత్రాల్లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన మూవీగా నిలిచింది. ఇది సుమారు మూడు వందల కోట్లకు పైగా వసూళ్లని రాబట్టడం విశేషం. అయితే వెంకటేష్కి సోలోగా హిట్ పడి చాలా ఏళ్లు అవుతుంది. తులసి లాస్ట్ హిట్ అని చెప్పాలి. ఆ తర్వాత సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీతో హిట్ అందుకున్నారు. ఇందులో మహేష్ బాబు మరో హీరో. ఆ తర్వాత ఎఫ్ రెండుతో హిట్ కొట్టాడు. ఇందులో వరుణ్ తేజ్ మరో హీరో. ఇలా multi-starrer తో తప్ప సోలో హీరోగా సక్సెస్ రాలేదు. తులసి తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ పడ్డాయి. ఆ సమయంలోనే ఓ క్రేజీ మూవీని ప్రకటించి ఆపేశారు. అలా ఆగిపోయిన మూవీనే గంగా. ఇందులో ఇలియానా హీరోయిన్, Amma Rajasekhar దర్శకుడు. రెండు వేల పదిలో ఈ సినిమాని ప్రకటించారు. గంగ పేరుతో వెంకీ, ఇలియానా జంటగా ఈ మూవీని రూపొందించాలనుకున్నారు. అధికారికంగా ప్రకటించారు. బహుశా సురేష్ ప్రొడక్షన్లోనే ఈ మూవీని అనుకున్నట్టు సమాచారం. యాక్షన్ ప్రధానంగా ఈ సినిమాని తెరకెక్కించాలని భావించారు. కానీ ప్రకటనకే పరిమితమయ్యింది. ఆ తర్వాత ఆగిపోయింది. అయితే తులసి తర్వాత వెంకీకి చింతకాయల రవి పెద్దగా ఆడలేదు. ఈనాడు డిజాస్టర్ అయ్యింది. నమో వెంకటేశాయ యావరేజ్గానే ఆడింది. Nagavalli disaster, bodyguard disaster. ఆ సమయంలోనే గంగ మూవీని అనుకున్నారు. వరుసగా వెంకీకి యాక్షన్ మూవీస్ బాక్సాఫీసు వద్ద వర్కౌట్ కావడం లేదు. దీంతో ఇలియానాతో కలిసి చేయాల్సిన గంగని ఆపేశారని సమాచారం. అలా వెంకీ, ఇలియానా కాంబినేషన్ మిస్ అయింది. ఒక్కసారి కాదు, ఏకంగా మూడుసార్లు మిస్ అయింది. ఆ తర్వాత వెంకటేష్ హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వంలో ఓ సినిమా అనుకున్నారు. డివివి దానయ్య ఆ మూవీని నిర్మించాలని ప్లాన్ చేశారు. ఇలియానాని హీరోయిన్గా ఫైనల్ చేశారు. ఇది ప్రకటనకే పరిమితమయ్యింది. ఆ తర్వాత ఆగిపోయింది. అనంతరం వెంకటేష్ హీరోగా దశరథ్ దర్శకత్వంలో ఓ సోషియో ఫాంటసీ మూవీని చేయాలని భావించారు. ఆల్మోస్ట్ ఇది కూడా ఓకే అయింది. ఇందులోనూ హీరోయిన్గా ఇలియానా పేరే వినిపించింది.
కానీ ఆదిలోనే ఆగిపోయింది. ఇలా మూడుసార్లు వెంకటేష్, ఇలియానా కాంబినేషన్లో మూవీస్ మిస్ కావడం గమనార్హం. ఇలియానా దేవదాసు చిత్రంతో Tollywood లోకి ఎంట్రీ ఇచ్చింది. మహేష్ బాబు, పవన్, అల్లు అర్జున్, ఎన్టీఆర్, రవితేజ, రామ్, నితిన్, రానా, మంచు విష్ణు వంటి వారితో రొమాన్స్ చేసింది. వరుసగా బ్లాక్ బస్టర్స్ అందుకుంది. వీరిలో ఎక్కువగా రవితేజతో చేయడం విశేషం. ఆయన ఒక్కడితోనే ఏకంగా నాలుగు సినిమాల్లో నటించింది. ఖతర్నాక్, కిక్, దేవుడు చేసిన మనుషులు, Amar Akbar Anthony వీరి కాంబోలో వచ్చాయి. చివరగా ఆమె తెలుగులో Amar Akbar Anthony మూవీలో మెరిసింది. ఇది ఆడలేదు. దీంతో Tollywood కి దూరమయ్యింది. ఇలియానా ప్రస్తుతం సినిమాలకే దూరమయ్యింది. రెండేళ్ల క్రితం మైఖేల్ డోలన్ని వివాహం చేసుకుంది. వీరికి ఇద్దరు కుమారులు జన్మించారు. ప్రస్తుతం వారిని చూసుకోవడంలో బిజీగా ఉంది ఇలియానా. వెంకటేష్, ఇలియానా కాంబినేషన్ కుదరకపోవడం అభిమానులకు నిరాశ కలిగించింది. మూడుసార్లు ఆగిపోయిన 'గంగ' వంటి ప్రాజెక్ట్ భవిష్యత్తులోనైనా పట్టాలెక్కుతుందో లేదో చూడాలి. ఈ క్రేజీ కాంబో మళ్లీ కలిసే.